మొత్తానికి అమరావతి విషయంలో వైఎస్ఆర్సీపీ స్టాండ్ ఏంటి అనేది అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి ఒక రేపొద్దున ఒకవేళ అధికారంలోకి వచ్చినా సరే రాజధానిగా అమరావతి కొనసాగుతోంది అనేది దాదాపుగా క్లారిటీ వచ్చేసింది. అది కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. తాజాగా ఒక న్యూస్ కాంక్లేవ్లో ఆయన మాట్లాడిన నేపథ్యంలో రాజధానికి అమరావతిని తీసేస్తాము అంటూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏనాడు అనలేదు అని, దానిపై ఒక వర్గం మీడియా దుష్ప్రచారం చేస్తుందని స్పష్టం చేశారు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజల ఆకాంక్షల మేరకు అమరావతితో పాటు విశాఖపట్నం, కర్నూలు మూడు రాజధానులు అభివృద్ధి చేయాలని నిర్ణయించారని, రాజధానికి సమీకరణ కింద భూములు ఇచ్చిన రైతులకు అన్ని సదుపాయాలతో నివాస వాణిజ్య ప్లాట్లు అందించాల్సిన సీఎం Chandrababu అలాగా చెయ్యట్లేదు అనేది దుయ్యబట్టారు. రాజధాని నిర్మాణం కోసం లక్షల కోట్లు అప్పు తెచ్చి పనుల అంచనా వ్యయాన్ని భారీగా పెంచేసి రెండు వేల పదహారు పద్దెనిమిది మధ్య కమిషన్లు ఇచ్చిన కాంట్రాక్టర్లకే ఇప్పుడు పనులు అప్పగిస్తూ ముడుపులు తీసుకుంటున్నారు అనేది ఒక కీలక ఆరోపణ అయితే చేశారు. ఏది ఏమైనా అంటే రాజధాని మళ్ళీ వైసీపీ వస్తే మార్చేస్తామని కానీ అప్పుడు ప్రజల ఆకాంక్ష మేరకు మూడు రాజధానులు అన్నా అన్నామంతే. అప్పుడు ఇప్పుడు ప్రజల ఆకాంక్ష అది కాదని తెలిసిపోయింది కదా, అది కాదు కాబట్టే ఓడిపోయింది వైఎస్ఆర్సీపీ. అంటే ప్రజల ఆకాంక్ష మూడు రాజధానులు కాదు ఒకే రాజధాని అన్నప్పుడు ఒకే రాజధాని ఉంచుతాం అనేది ఇండైరెక్ట్గా చెప్తున్నమాట సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారంటే ఆల్మోస్ట్ వైసీపీ స్టాండ్ అదే అనేది. అంటే త్వరలో ఇక జగన్మోహన్ రెడ్డి ఒక్కరే దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వాలి, ప్రత్యేకంగా ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టి అమరావతి రాజధాని ఎలా ఉండాలనుకుంటున్నాం, ప్రజలు ఆకాంక్షించే విధంగా భవిష్యత్తులో అమరావతిని మీ అధికారంలోకి వస్తే ఎలా డెవలప్ చేస్తాం, అక్కడ రైతులు పడుతున్న ఇబ్బందులు, రైతులు కోరుకున్నది ఏదైతే ఉందో దాన్ని మేము ఎలా నెరవేరుస్తాం, ఇవి ఒకటి క్లారిటీ ఇవ్వాలి. ఏదేమైనా వైసీపీ స్టాండ్ అయితే రాజధానిగా రేపొద్దున అధికారంలోకి వచ్చిన అమరావతినే కొనసాగిస్తాము అనే సంకేతం అయితే ఇస్తున్నారు.